ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాలనా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి విశాఖపట్నం మీద బాగా దృష్టి పెట్టారు. విశాఖ బ్రాండ్ పెంచే విధంగా, విశాఖను అందంగా తీర్చిదిద్దడం మీద, విశాఖను ఆంధ్రప్రదేశ్కి ఒక ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దడం మీద, పరిపాలన రాజధానిగా కూడా దాన్ని ఎంపిక చేసుకొని బాగా కాన్సన్ట్రేట్ చేశారు. తద్వారా ఉత్తరాంధ్రలో ఉన్న వెనుకబాటుతనాన్ని కూడా వయా విశాఖ పోగొట్టాలి అని చెప్పి ఆయన కొన్ని ప్రణాళికలు అయితే సిద్ధం చేసి పెట్టుకుంటున్నారు. మొదలెట్టారు కానీ అవి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంప్లిమెంట్ కావాలి అంటే చాలా చాలా అడ్డంకులు ఉన్నాయి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే విశాఖ మీద బాగా దృష్టి ఉంది ఫస్ట్ నుంచి. దాన్ని బాగా క్లీన్ సిటీగా తీర్చిదిద్దడం దగ్గర నుంచి, ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దే వైపు అడుగులు పడడం దగ్గర నుంచి, మరీ ముఖ్యంగా విశాఖ బీచ్ను అయితే క్లీనెస్ట్ బీచ్గా చెయ్యాలి అని చెప్పి 3 నెలల క్రితం కూడా 15 కోట్ల రూపాయలు పెట్టి 6 బీచ్ క్లీనింగ్ యంత్రాలు కొని అవి కూడా ప్రారంభించారు. మనం ఆ రోజు మాట్లాడుకున్నాం. వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసే రోజు బీచ్ క్లీనింగ్ ఆ యంత్రాలను కూడా కొన్నారు. ఆ తర్వాత చాలా బ్రహ్మాండంగా అక్కడైతే ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా క్లీన్గా ఉంచుతూ ఉంది విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కూడా దాన్ని. ఈ క్రమంలో ఇవన్నీ నేను మీరు చెప్పారనుకోండి, ఇంకా నేను చెబితే నా మీద విమర్శలు చేస్తారు, లేదు అధికార పార్టీ వాళ్ళు చెప్పారు అంటే వాళ్ళ మీద కానీ విమర్శలు చేస్తారు, ఏ ఉన్నది లేనిది చెబుతూ ఉన్నారని. సో నేను చెప్పడమో అధికార పార్టీ వాళ్ళు చెప్పడమో కదా పక్కన పెడితే, తాజాగా విశాఖపట్నంలో ఇంగ్లాండ్ ఇండియా రెండో టెస్ట్ మ్యాచ్ జరుగుతూ ఉంది కదా, ఆ టెస్ట్ మ్యాచ్ కోసం అని చెప్పి ఇంగ్లాండ్ క్రికెట్ టీం మొత్తం వస్తారు కదా, కోచ్లు, మాజీ కోచ్లు, టెక్నీషియన్స్, టెక్నికల్ స్టాఫ్ అందరూ వస్తారు కదా. ఆ ఇంగ్లాండ్ క్రికెట్ టీం వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ బీచ్ అంటే మహా సరదా బాగుంటుంది, వాళ్ళు ఎక్కువగా బీచ్ల వైపు వెళ్తూ ఉన్నారు. అలా బీచ్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఒక మీడియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఒపీనియన్ తీసుకుంది. బేసిక్గా బీచ్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ బీచ్ చూస్తున్నారు, ఎట్లా ఉంది ఏంటి అని చెప్పి. సో ఇంగ్లాండ్ క్రికెట్ టీం వాళ్ళు చెప్పినటువంటి వర్డ్స్ ఏంటి, భారతదేశంలో మేము ప్రతి బీచ్ చూసాం, చాలా బీచ్లకు వెళ్ళాం, ఎక్కడే కూడా ఇంత బ్రహ్మాండమైన బీచ్ను చూడలేదు, ఇంత క్లీనెస్ట్ బీచ్ను చూడలేదు. తాజాగా కూడా మేము చెన్నై బీచ్ను కూడా చూసేసి వచ్చాం, అది కూడా లేదు. ఇది విశాఖపట్నం మాత్రం చాలా క్లీనెస్ట్గా ఉంది, చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంది బీచ్, మెయింటెనెన్స్ మాత్రం సూపర్ అని చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ బీచ్ దగ్గర నుంచి, విశాఖ నగరం మీద నుంచి ఏదైతే దృష్టి పెట్టి ఆహ్లాదకరంగా తయారు చేసి క్లీన్గా ఉంచాలని చెప్పి తాను కొన్ని నెలల నుంచి కూడా ప్రయత్నాలు చేసుకుంటూ వస్తున్నారు. ఆ ప్రయత్నం సఫలీకృతమయ్యాయి అని చెప్పి నేను, మీరు ఇండియన్ క్రికెటర్స్ కూడా కాదు, ఇంగ్లాండ్ క్రికెటర్స్ చెబుతున్నటువంటి మాటలు.
మరి ఇవి కూడా దీని మీద కూడా ఇంకా నెక్స్ట్ రేపు మన వారాంతం పలుకులు అతను కథనాలు రాయలేము. ఏమని, ఇంగ్లాండ్ క్రికెట్ టీం విశాఖ బీచ్ను సందర్శించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, వాళ్ళు మెయింటైన్ చేస్తున్న విధానం మీద ప్రశంసలు కురిపించారు అంటే ఒక్కసారిగా మాకు కూడా ఆశ్చర్యం అనిపించి దీని వెనకల ఏం జరిగిందా అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేస్తే మాకందిన అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ఇద్దరి కూతుర్లు ఇంగ్లాండ్లో చదువుతూ ఉన్నారు. వాళ్ళకక్కడ ఇంగ్లాండ్ క్రికెట్ టీంలో బాగా తెలిసిన పెద్దలుంటే వాళ్ళ ద్వారా ఈ క్రికెటర్లకు చెప్పించి ఎన్నికలు సమీపిస్తున్న వేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వాళ్ళు ప్రశంసలు కురిపించే విధంగా వాళ్ళు బాగా చేస్తుంది సర్కార్ అని చెప్పి ఈ బీచ్ మీద కమెంట్ చేసి తద్వారా విశాఖ ఉత్తరాంధ్రలో వాళ్ళు ప్రయోజనం పొందాలి రాజకీయంగా అని చెప్పి భావించి జగన్ ఇక్కడ తాడేపల్లిలోనే కూర్చొని లండన్లో ఉన్న వాళ్ళ కూతుర్ల ద్వారా ఈ కమెంట్స్ ఇంగ్లాండ్ క్రికెటర్లతో చేయించారు అని మనకైతే అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. రాసేయండి రేపు రేపు ఇలా రాస్తేనే బాగుంటుంది, లేకపోతే ఇక దీన్ని ఏ విధంగా రాస్తారబ్బా? ఒకవేళ దీని మీద కూడా రాయాలంటే సరే వాళ్ళు 5 రూపాయలు తీసుకొని పేటీఎంలో ఈ మాటలు చెప్పారని చెప్పి ఇంగ్లాండ్ క్రికెటర్లను అయితే అనలేము, వీళ్ళు అనలేరు. అంటారు అంటారా ఏమన్నా అంటారు. వాళ్ళను నమ్మే వాళ్ళు వాళ్ళ దృష్టిలో వాళ్ళు పిచ్చోళ్ళు ఎర్రోళ్ళు అనుకుంటారు కదా, అట్లా రాసిన రాస్తారేమో. 5 రూపాయలు అయితే కనీసం టీ తాగి అని చెప్పి అట్లా చెప్పారంటారేమో. ఇప్పుడు నేను చెప్పిందే బాగుందిలేండి, వాడేసుకోండి, నాకేమో 1 రూపాయి ఎక్కర్లే. నా తెలివితేటలు క్రియేటివిటీ విచ్చలవిడిగా వాడేసుకోండి, వాడుకోండి, నేను ఏమనుకోను.